Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మామ అల్లుడు ఇద్దరూ ఒకటేనట. బాలయ్య లోకేష్లను పోల్చిన బొత్స. నానాటికి తీసికట్టు అన్నట్టుగా రాజకీయ భాష మారుతోంది. అసెంబ్లీని పవిత్ర దేవాలయంగా భావించి అక్కడకు ప్రజాప్రతినిధులంతా ఎంతో నిష్ఠతో నిబద్ధతతో వస్తారు. తీరా అక్కడ కొందరు నేతలు వాడుతున్న భాష ఎబ్బెట్టుగా ఉందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఆ పార్టీ ఈ పార్టీ అన్న తేడా లేకుండా అందరి భాష అలాగే ఉందని అంటున్నారు. దీని మీద వైసీపీకి చెందిన సీనియర్ నేత శాసన మండలిలో అల్లుడు మంత్రి nara lokesh భాష కానీ, అసెంబ్లీలో మామ ఎమ్మెల్యే బాలకృష్ణ భాష కానీ ఒకే విధంగా ఉందని మండిపడ్డారు. రెండు రోజుల క్రితం nara lokesh శాసన మండలిలో స్టీల్ ప్లాంట్ ఇష్యూ మీద తాము మాట్లాడుతూ ఉంటే మీరు ఏం పీకారు అంటూ అనుచితంగా మాట్లాడారని బొత్స గుర్తు చేస్తున్నారు. ఆయన భాష తీరు మార్చుకోవాలని తాము కోరామని అన్నారు. ఇప్పుడు అసెంబ్లీలో బాలకృష్ణ కూడా అభ్యంతరకరమైన భాష వాడారని ఆయన ఫైర్ అయ్యారు. ఒక మాజీ ముఖ్యమంత్రి మీద, ఒక సినీ ఇండస్ట్రీలో పెద్ద సీనియర్ హీరో మీద బాలయ్య నోరు పడేశారని బొత్స విమర్శించారు. అసలు బాలయ్య ఏం చూసి అంత అహంభావం ప్రదర్శిస్తున్నారని ఆయన ప్రశ్నించారు. అసెంబ్లీ స్పీకర్ అయితే ఈ విషయంలో ఏం చర్యలు తీసుకుంటారని బొత్స ప్రశ్నించారు. తాము సభా సాంప్రదాయాల గురించి మాత్రమే ప్రస్తావిస్తున్నామని, chiranjeevi ని అంటే జనసేన పట్టించుకోదా అన్నది తమకు అనవసరమని బొత్స అన్నారు. సభ అంటే గౌరవం ఉండాలి, భాష సరిగ్గా ఉండాలి. కూటమి నేతల విషయంలో ఈ విధంగా ఉంటే బాధాకరమే అని బొత్స అన్నారు. దేవాలయం లాంటి చట్టసభలను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఈ సభలు tdp పార్టీ సొత్తేమీ కాదని ఆయన అన్నారు.